त नम ओं सुखस्ेकदंतिललों गजकन्नीक लंबोदरस्क विघ्नजनाधि धूमके दुर्गणाध्यक्ष फालचंद्रो गजानन वक्र तो शोरपकर्ण हेरंब स्कंदपूर्वज षोड़ सहिताटे चुनियादी विद्यारंे विवाहे चवेशे निर्गमे तदा విఘ్స్వ్యూ శ్రీ रौद्रं रौद्रात्मकं ఘోరం తం కేతుం प्रणमाम्यहं ఓం కం केतवे నమ ప్రేక్షకులందరికీ కూడా మరి ఇప్పుడు కాలమానంలో అంతరిక్షంలో మార్చి ముప్పైవ తేదీన ప్రారంభమైనటువంటి శని యొక్క రాశి మార్పు ద్వారా మే పద్నాలుగో తారీఖున గురువు రాశి మారడం మిథున రాశిలోకి ఆ తదుపరి మే పద్దెనిమిదవ తేదీన ఈ గ్రహాలన్నింటినీ కూడా తన యొక్క వశీకరణలో ఉంచుకునేటటువంటి తన యొక్క ఛాయలో ఉంచుకునేటటువంటి ఛాయాగ్రహాలు రెండు ఉన్నాయి మనకి ఇవి గేమ్ ప్లేయర్స్ మొత్తం అంతరిక్షాన్ని అట్లాగే సూర్యుణ్ణి చంద్రుణ్ణి కూజా కూడా తమ యొక్క ఛాయలో కొన్ని క్షణాల పాటు ఉంచేసి మన యొక్క భూ వాతావరణంలో అంతరిక్షంలో ఎన్నో ఆటలు ఆడేటటువంటి గేమ్ ప్లేయర్స్గా ఈ రాహుకేతువుల్ని అభివర్ణిస్తూ ఉంటారు కాబట్టి అట్లాగే మే పద్దెనిమిదవ తేదీన రాహుగ్రహము కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని పూర్వభాద్ర నక్షత్రంలో ప్రవేశించి స్టార్ జరుపుతుండగా మరి ఆయనకి ఎదురుకుండా నూట ఎనభై డిగ్రీల దూరంలో ఈ యొక్క కేతువు అనేటటువంటి ఒక గ్రహము మృత్యుగ్రహము మరి సింహరాశిలోకి సూర్యుడి యొక్క నక్షత్రమైనటువంటి ఉత్తర ఫలిమిని నక్షత్రంలో చార జరుగుతోంది అంటే రాశి మార్పు జరుగుతోంది కన్యా రాశిలోంచి సింహరాశిలోకి మార్పు జరుగుతోంది దీనివలన అసలు కేతువు ఎవరు కేతువు ఒక దేవత అంటే బ్రహ్మగారు ఆ ఒకనొక సమయంలో తను ఒక మృత్యువు అనేటటువంటి ఒక ఆవిడికి సృష్టి చేశాడు అయితే ఆ ఎందుకని చేశాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆవిడంటే మరి భూమి మీద ఎంతో మంది కర్మానుసారం పుడుతూ ఉంటారు ఎన్నో జీవులు అది మానవుడు కావచ్చు జీవులు కావచ్చు మరి పుడుతున్నప్పుడు ఈ జీవులు మళ్ళీ ఆ చనిపోతేనే కదా మళ్ళీ సృష్టి అనేది అవుతూ ఉంటుంది ఉన్నవాళ్ళు అలాగే ఉంటే కష్టం కదా అందుకని అది ఆలోచించి ఆవిడ జననమిస్తే ఆవిడ ఏడుస్తోంది ఇదేనా నేను అందరినీ కబలించడానికైనా నాకు జన్మనిచ్చింది అని బాధపడుతుంటే ఆ అప్పుడు ఆవిడ బాధపడుతున్నప్పుడు ఆ కన్నీటిలోంచి ధారల్లోంచి కొంత పొగ వచ్చింది ఆ పొగలోంచే కేతువు అనేటటువంటి ఒక ధూమ్ర గ్రహం అంటే ఈ పొగని ధూమ్రము అంటారు కాబట్టి కేతువు ధూమ్ర గ్రహంగా ఆ జన్మించాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆ బ్రహ్మచేత సృష్టింపబడినటువంటి కన్యకు కాబట్టి ఈయన మృత్యువు యొక్క కొడుకు కాబట్టి కేతుగ్రహము మృత్యువులు మృత్యుద మృత్యుతుల్యమైనటువంటి ఎన్నో ఇబ్బందులు ఎన్నో అగాధాలు ఆ చిత్ర విచిత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు ఆ మనసంతా కూడా అంటే ఈ యొక్క అశ్విని నక్షత్రం అట్లాగే నక్షత్రం ముఖ్యంగా మూలా నక్షత్రం ఈ మూడు నక్షత్రాలకి ఆయనే అధిష్టాన గ్రహం కేతు కాబట్టి మూలా నక్షత్రానికి ఎక్కువగా ఫోర్స్బుల్గా ఉంటుంది ఒకందుకు జాతకంలో ఎవరి జన్మ జాతకంలోనైనా సరే మూలా నక్షత్రంలో గనక పుట్టినట్లయితే ఆ చంద్రుడు మూలా నక్షత్రంలో ఉన్నప్పుడు పుట్టినట్లయితే వారికి జ్ఞానానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే మనకి ఆ జ్ఞానకారకు రాహువు అట్లాగే మోక్షకారకు కేతువు అన్నారు అంటే జ్ఞానాన్ని వృద్ధి చేసేటటువంటి వాడు రాహు అయితే ఆ మోక్షాన్ని ప్రసాదించడానికి ఎక్కువ మనసుని ప్రేరేపించేవాడు ఎవరయ్యా అంటే కేతువు అందుకనే మనకి వాస్తు ధర్మంలో కూడా ఈశాన్యంలో కేతుకి గురుడికి గురుడితో పాటు కేతు కూడా స్థానాన్ని ఇచ్చారు అంటే కొంత భాగాన్ని చంచమని చదువుతారు ఒక రెండు రెండంగులాలు పదంగులాలు ఎక్కువ కాదు అంటే అది దేవ దై దైవానికి సంబంధించినటువంటి స్థానంగా భావిస్తారు కాబట్టి ఈ కేతువు విష్ణు అంశ ఎందుకంటే మనకు ఉన్నటువంటి దశావతారాలు ఉన్నాయి ఈ దశావతారాల్లో కేతువు ఆ మీనావతార అంశ అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అంశతో ఆవిర్భవించిన వాడని అర్థము కాబట్టి మనకి జాతక చక్రంలో ముహూర్త భాగంలో కానీ నిత్యము కానీ మనకి ప్రతిరోజు రాహుకాలము అని ఉంటుంది అంటే రాహుకాలము ప్రాంతీయ భావాలను బట్టి మనకి ఉంటూ ఉంటుంది తమిళనాడులో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు కానీ కేతుకాలము అని కూడా ఉంటుంది అంటే కేతుకాలం ఎక్కడా చూడలేదు కదండి రాహుకాలం విన్నాం కానీ అని మీరు అనుకోవచ్చు కేతుకాలము అంటే మనకి పంచాంగంలో యమగండ కాలము అంటారు మరి మృత్యు అంటే ఎముడే కదండి కాబట్టి వీళ్ళందరికీ రిలేషన్స్ ఉన్నాయి సత్సంబంధాలు ఉన్నాయి వీళ్ళందరికీ కూడా మృత్యుదేవత కానీ కేతువుకి కానీ ఎముడికి కానీ శనికి కానీ అందరికీ కూడా వీళ్ళందరూ కూడా మనుషుల్ని మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఈ యొక్క కేతు కాలం అంటే యమగండ కాలము అంటారు ఈ యమగండ కాలంలో సాధ్యమేందరూ పనులేమి ప్రారంభం చేయకూడదని శాస్త్రవచనం మరి ఈ కేతువు ఏ విధంగా ఉద్భవించాడు మనం ఆల్రెడీ మనకి అందరికీ కూడా పురాణ గాథ తెలుసు క్షీరసాగర మధనము దాంట్లో రాక్షసుని స్వామివారు విష్ణు చక్రంతో ఆ సుదర్శన చక్రంతో అతని యొక్క శరీరాన్ని రెండు మొక్కలు చేస్తే ఆ శిరస్సేమో మనకి రాహుకి వెళ్ళిపోయింది కింద ఈ శరీరం అంతా కూడా మొండెంతో ఉన్నదానికి నాగుబావును పెట్టేసి మరి విష్ణుమూర్తి ఆజ్ఞాపించాడు ఆ కేతువుని కూడా వీళ్ళకి కూడా మన యొక్క సప్తగ్రహాలు అయితే నవగ్రహాల్లో ఒక్కొక్క స్థానం ఇచ్చారు కానీ ఈ రాహుకి కేతువుకి ఒక స్థానం మీద కమాండింగ్ ఉండదు వాళ్ళకంటూ ఏదీ లేదు ఓకే కొన్ని శాస్త్రాల్లో వృషభము గు అని అట్లాగే రాహుకి ఉచ్చ క్షేత్రమని కేతువుకి మరి వృచ్చిక రాశి క్షేత్రమని అంటారు అట్లాగే సింహము మీనము కూడా కేతువుకి పరిపరి మతాల విధంగా అంటే ఈ యొక్క శాస్త్రాలలో రకరకాలుగా సింహరాశి కేతువుకి స్వక్షేత్రమని అట్లా మీనరాశి స్వక్షేత్రమని అంటారు మరి ఈ యొక్క రాహుకేతువులు ఈ యొక్క భూమండలంలో ఎన్నో ఉన్నటువంటి మన ప్రకృతి అంతా కూడా వాళ్ళు ఆవరించవేసి సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని కమాండ్ చేస్తూ అంటే కాలాల రూపంగా యమగండ కాలమని అని వీళ్ళ మాది మాందీ గ్రహాలు అట్లాగే గుళిక కాలాలు ఇవన్నీ కూడా చాలా రకాలుగా ఉంటాయి అయితే ఈ కేతువు అనేటటువంటి వాడు ఎక్కడైతే ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి ప్రభావాన్ని ఇస్తాడు రాహుమాలే అట్లాగే ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క రాశి ప్రభావాన్ని ఇస్తాడు ఏ గ్రహాన్ని అయితే ఉంటే ఆ గ్రహాన్ని కూడా ఇస్తాడు కానీ ఈయన జ్ఞానాన్ని ఎక్కువగా అంటే మోక్షాన్ని జ్ఞానం ఉంటేనే కదండి మోక్షం వచ్చేది లేకపోతే మోక్షం డైరెక్ట్గా ఎవరికి రాదు అంత ఈజీ కాదు ఆ జ్ఞానాన్ని ఇవ్వడానికే రాహువు కానీ కేతువు కూడా రాహు యొక్క కమాండ్లోనే ఉంటాడు కానీ ఈ కేతువు ఏమి అంత మంచివాడు కాదండి మోక్షాన్ని ఇస్తాడు అంతవరకే కానీ ఆయన పాపగ్రహాలతో కలిస్తే పాపాన్ని ఇంకా రెట్టింపు చేసి మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాడి కేతువు కాబట్టి ఈ కేతువు యొక్క రీత్యా చూస్తే ఎటువంటి కార్యమైన ఆటంకాలు వ్యాపారస్తులు పూర్తిగా ఆ కింద వాళ్ళు పడిపోవడానికి వ్యాపారంలో పూర్తిగా నాశనం అయిపోవడానికి కూడా ఈ కేతువు కారణం అవుతాడు ఒకసారి అంటే సరైనటువంటి ఆ సాధన లేకపోవడం వల్ల కానీ వ్యాపారస్తుల్లో కాని ఆ బద్ధకం పెరిగిపోవటం అందరినీ నమ్మటము లేకపోతే అవసరం లేని సమయాల్లో పెట్టుబడి పెట్టడము ఇవన్నీ కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆల్రెడీ మొన్నటిదాకా అంటే మే పద్దెనిమిది వరకు కూడా ఈ కేతు అనేటటువంటి గ్రహము ఆ కన్యా రాశిలో ఉండటం ద్వారా మానవుల్లో చాలా మందికి ఈ కేతు మహర్దశ గాని వారి జాతక కేతు మహర్దశ కానీ అంతర్దశ కానీ ఇలా జరుగుతున్నప్పుడు లేకపోతే అశ్విని మఖా మూలా నక్షత్రాల్లో జాతకులకు కానివ్వండి లేకపోతే కొన్ని రాశులు వారికి ఈయన ఉన్నటువంటి స్థానాలు గనక స్థానాలు లేకపోతే దుస్థానాలు అయినట్లయితే ఈయన ఈ యొక్క కన్యా రాశికి సంబంధించిన కొన్ని అనారోగ్య స్థితులు కలిగజేసే ఉంటాయి నర్వస్ మీద బాగా ప్రయోగం జరుగుతుంది అట్లాగే లోపల జీర్ణకోశానికి సంబంధించిన పేగులకి సంబంధించిన ఇంటెస్టివ్ డై డైజెషన్ సిస్టమ్ అంటే అజీర్ణ వ్యాధులు ప్రబలటానికి ముఖ్యంగా వ్యాపారస్తులకి నష్టాన్ని కలుగజేయడానికి వ్యాపార వృద్ధి జరుగుతుంది అనుకుంటే అది కాస్త క్షీణించడానికి ఈ కేతువు చాలా వరకు దోహదపడ్డాడు ఇప్పటివరకు కూడా అంటే వినాశ గారిగా ఉన్నాడు కొంతమందికి లాభాన్ని కూడా ఇచ్చాడు అనుకోండి అది వారి యొక్క జాతకరిచ్చ ఉన్నటువంటి పరిస్థితులను తెచ్చారు కాబట్టి పర్సనల్ జాతకంలో ఈ యొక్క రాహుకేతువులు ఆడే ఆట సామాన్యమైన ఆట కాదు వీళ్ళు ప్లే బాయ్స్ అని కూడా అనొచ్చు అంటే మొత్తం ప్లే చేసేస్తారు వీళ్ళతో ఎవరు కలిసి ఉంటే వాళ్ళ యొక్క ఫలితాలు ఇచ్చేస్తాడు వీళ్ళకంటూ స్వతహాగా నేను ఇదే ధర్మాన్ని అనుసరించాలి అని ఉండదండి వారు ఏ రాశిలో ఉంటే ఏ ఏ గ్రహం వీళ్ళని చూస్తే వీళ్ళు ఏ నక్షత్రంలో ఉంటే అట్లా ఇప్పుడు మరి ఉత్తరాఫలుగుని అంటే సూర్యుడు యొక్క నక్షత్రంలో మనకి జోడియాగ్లో మేషన్ నుంచి ఐదో అయినటువంటి సూర్యుడి యొక్క రాశి ఏంటి సింహరాశి ఆ సింహరాశిలో కేతు వస్తున్నాడు అంటే అతనికి స్వక్షేత్రం సాధ్యమైనంతవరకు అతను చెడు చెయ్యడు కానీ కొన్ని రాశుల వారికి మాత్రం స్థానాలనిచ్చే చెడు స్థానాలైతే మహామహా ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితుల్ని కేతువు కలుగు చేస్తాడు మృత్యుతుల్యమైనటువంటి కారకత్వాలను ఇస్తాడు ఆయన అందుకని ముఖ్యంగా హృద్రోగము జఠర రోగము జీర్ణాశయ లోపాలు అట్లాగే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకపోతే శిరస్సుకి సంబంధించినవి క్యాన్సర్స్ ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అధికారులు వారు అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి అధికారత్వాలు లేకపోవటం లేకపోతే రాజకీయ నాయకుల్లో వారి వంశపారంపర్యంగా మందికి అనుకూలతలు కలగజేయటం వరకు ఎందుకంటే కుజవత్ కేతువు శనివత్ రాహువు అన్నారు అంటే కుజువత్ కేతువు అంటే కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతు ఇస్తాడు కుజుడు ఏ విధమైనటువంటి దుర్మార్గ పనులు చర్యలు ఇస్తాడో ఆ ఎందుకంటే యుద్ధాలు కావచ్చు శస్త్రచికిత్సలు కావచ్చు ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళకి శస్త్రచికిత్సలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి అది ఏ భాగం అనేటటువంటిది శరీర జాతక నుంచి తెలుస్తూ ఉంటుంది కాబట్టి మరి కుజుడిచ్చేటటువంటి భయాందోళన కానీ ప్రమాదాలు కానీ మృత్యుతుల్యమైన ఏ విషయాలైనా సరే ఈ యొక్క ముఖ్యంగా ల్యాండ్ లిటిగేషన్స్ కానివ్వండి లేకపోతే అన్నదమ్ముల మధ్య గొడవలు కానివ్వండి కోట్లాటలు ఒక చోట సరైనటువంటి స్థిమితలు లేకపోవటం ఆ మానసిక చిత్ర విచిత్రమైనటువంటి కళాఖండాలు ఉంటాయి మిల్లలు అట్లాగే జూలై ఇరవై తర్వాత ఈయన మళ్ళీ పూర్వ నక్షత్రంలోకి వస్తున్నాడు శుక్ర నక్షత్రం ఇప్పుడు సూర్యుడిచ్చే ఫలితాలు ఇస్తే అప్పుడు శుక్రుడిచ్చే ఫలితాలు చిత్రకళారంగంలో వాళ్ళకి కొంతమందికి అనుకూలతలు ఉంటాయి కొంతమందికి దిగజారితనాలు ఉంటాయి చాలా చాలా గోల్మాల్ సిస్టమ్స్ అనేవి కేతు ఇస్తాడు చిత్రకళా పరిశ్రమ లలిత సంఘ లలిత లలిత కళలు ఉంటాయి మనకి ఆ లలిత కళల్లో ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కేతు యొక్క ప్రభావం ఉంటుంది సెన్సెక్స్ ముఖ్యంగా షేర్స్ అండ్ సెన్సెక్స్ దేశకాలమాన పరిస్థితుల్లో ఇవి చాలా ఎక్కువగా ఈయన యొక్క కేతు యొక్క ప్రభావం ఉంటుంది అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యతకు కూడా కేతు యొక్క ప్రభావం ఉంటుంది ముఖ్యంగా కేతువుకి సంతానానికి సంబంధం ఉంది ఎందుకంటే కాలసర్ప దోషంలో కేతు యొక్క పాత్ర అచంచలమైనటువంటిది అనిర్వచనమైనటువంటిది కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళు ఎంతో మంది గణపతిని ఆరాధించుకోవాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవాలి అన్నిటికన్నా ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నవాళ్ళు కేతు యొక్క జపాలని దానాలని ముఖ్యంగా హోమాలని చేయించుకోవాలి గణపతికి సంబంధించిన గకార అష్టోత్రం కావచ్చు గరికతో కావచ్చు దర్భతో కావచ్చు హోమాలు చేయించాలి సంతాన పరంగా కాని విద్యాపరంగా పరంగా కానీ బుద్ధి పెరగినటువంటి వాళ్ళు కానివ్వండి నర్వస్ సిస్టమ్ ఆపరేట్ కానటువంటి వాళ్ళు కానివ్వండి పక్షవాతం వచ్చిన వాళ్ళు కానివ్వండి ఒకటి కాదండి చిత్ర విచిత్రంగా ఉంటే కేతు ఇచ్చేటటువంటి పరిస్థితులు వీళ్ళందరూ కూడా గణపతిని ఎక్కువగా ఆరాధించండి కేతుగ్రహ ప్రభావం వలన దాని వలన బుద్ధి వికాసము కూర్చుంటే పూజ చేయాలనేటువంటి తాపత్రయం పెరుగుతుంది మోక్ష మార్గానికి మీకు మీరే ఆ దైవ దైవాన్ని ఎక్కువగా నమ్ముకోవాలి కాబట్టి కేతువు సింహరాశిలో ఉండటం చాలా చాలా విశేషప్రదం కొన్ని రాశులు వారికి తప్ప కాబట్టి ఈ ద్వదశ రాశుల్లో ఏ ఏ రాశులు వారికి కేతుగ్రహ ప్రభావం శుభంగా ఉంటుంది కొంతమందికి ఇబ్బందిగా ఉంటుందో తెలుసుకుంటూ మరి కేతుకి సంబంధించినటువంటి మోక్షానికి కానివ్వండి పూజలకు కానివ్వండి ఏ ఏ పూజలు చేయాలి ఏ ఏ ఆరాధనలు చేయాలో మరి మనం ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా ఓం కం కేతవే నమో నమ కుంభరాశి కుంభరాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి కేతువు సప్తమ రాశి అయినటువంటి సింహరాశిలోకి సంచారం చేయటం ప్రారంభం చేస్తే అప్పటికి అదే రోజున రాహువు మే పద్దెనిమిదవ తేదీన మరి వీరి యొక్క జన్మరాశిలోకి రావటం ఈ రాహుకేతువుల వలన కుంభరాశి వారికి మరి సప్తమంలో కేతువు ఉండటం రాహు ఉండటం ఇలా దీని వలన ప్రక్షక కాల సర్ప యోగం అనేటటువంటిది కలిగే అవకాశం ఉంటుంది దీని వలన ఈ కాలసర్పయోగ యోగ దోషము అనేటటువంటిది జన్మత జన్మరాజ్య జాతకంలో ఉన్న ఇబ్బందులే దేశ గోచారానికి ఇబ్బందులే ముఖ్యంగా మన దేశ గోచార రీత్యా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు ఎన్నో కుటంత్రాలు అట్లాగే ఎన్నో రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయి అయితే ముఖ్యంగా కుంభరాశి వారికి సప్తమంలో కేతు ఉండటం ద్వారా తండ్రికి సంబంధించిన ప్రేమ వ్యవహారాల విషయాలలో పిత్రార్జితాన్ని అమ్మటము ద్వారా వచ్చేటటువంటి ధనపరమైనటువంటి ఇష్యూస్ వలన తండ్రి మీద ప్రేమానురాగాలు తగ్గటం వారితో పోట్లాటలకి దిగటం భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించటం ఏదైనా ఒక గృహాన్ని నిర్మించాలి అనుకున్నట్లయితే ఆ గృహ విషయంలో భార్య కానీ భర్త కానీ శసీ ఒప్పుకోకపోవడం లేదా తండ్రి తనకున్నటువంటి పాత ఇల్లు ఏదైనా చొరగొట్టి వేద్దాం అనుకుంటే వీళ్ళు వీళ్ళు ప్లాన్ చేస్తే తన యొక్క అన్నదమ్ములు ఒప్పుకోరు ఈయన తండ్రి ఒప్పుకోరు దాని ద్వారా కుంభరాశి వారికి ఈ అమ్మేద్దాం అనే ఆలోచన వస్తుంది ఆ మండలంలో కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి ముఖ్యంగా కోర్టు వ్యవహారాల విషయంలో భార్యాభర్తల మధ్య సమస్య ఉన్న వాళ్ళకి కానీ వ్యాపార భాగస్వామ్యంలో బయటకు వచ్చేద్దాం ఉన్న లాభం చాలు ఇక నా వల్ల కాదు వీళ్ళతో నేను ఇవ్వనలేకపోతున్నాను అనుకున్న సందర్భంలో అక్కడ కూడా ఆటంకాలు సమస్యలు ఎదురవుతాయి గవర్నమెంట్ పరంగా వారికి తొందరగా తీర్పులు రావు ఒక రకంగా ఈ లీగల్ ఇష్యూస్లో అట్లాగే ముఖ్యంగా జూలై ఇరవై తర్వాత మరి శుక్ర నక్షత్రంలోకి వచ్చినటువంటి కేతు వలన ఎవరైతే ప్రేమికులు ఉంటారో అవతల వ్యక్తులు వీరిని కొంచెం తిరస్కరించటం అంటే కుటుంబ పరిస్థితుల వలన వీరిని తిరస్కరించే అవకాశాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి దాని ద్వారా వీరు కొంత దూర ప్రయాణాలకి చదువురిచ్చ వెళ్ళిపోయే పరిస్థితి కూడా కలిగే అవకాశం ఉంటుంది దాని ద్వారా కుటుంబంలో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తండ్రికి ఎదురవుతాయి అట్లాగే తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితి కుంభరాశి వారికి ఉంటుంది ముఖ్యంగా దీని యొక్క పరిహారార్థమే వీరు కేతువుకి సంబంధించినటువంటి ములవలు దానం చేయటం లేదా సర్పగ్రహానికి సంబంధించినటువంటి సర్పసుక్త పారాయణ చేయించుకోవటం సుబ్రహ్మణ్య హోమా పాశుపత హోమం చేయించుకోవటం అట్లాగే ఒక శనివారం రోజున లేదా ఆదివారం రోజున వీరు ఈ కేతుకి సంబంధించిన ఒక మేకని అశ్విని మఖ మూలా నక్షత్రాలు ఏదైనా ఒక నక్షత్రం రోజు కానీ ఆదివారం రోజు కానీ ఎవరైనా దానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి బలిగా మీరు ఇవ్వకుండా వారికి దానం చేయటం ఎర్రగుమ్మడి పండు ప్లస్ ఈ మేకను దానం చేయడం ద్వారా కూడా కొంత మీకు ఆ దోషం పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది ఏదైనా ఈ దోషం ఉన్నటువంటి వారు ముఖ్యంగా వివాహం కావాలి అనుకున్న వాళ్ళైతే గణపతి హోమం చేసి ఏదైనా ఈ యొక్క వివాహ ప్రయత్నాలు చేయండి అట్లాగే భార్యాభర్తలు అనుకూలంగా ఉండటానికి కూడా ఇంట్లో గణపతి చిత్రావృతి తర్పణాలు చేయించుకోండి అలాంటి వేద వేద పండితుల చేత దానివల్ల కూడా మీకు మంచి సంసిద్ధత కలుగుతుంది ఏదైనా వ్యాపారంలో లాభాలు లేక నష్టాలు పడుతున్నా భాగస్వామ్యంలో ఇబ్బందులు పడుతున్నా లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి ఇట్లా మన సనాతన ధర్మంలో మన శాస్త్రాలలో ప్రతి దానికి కూడా ఏదో ఒక ఈ జప దాన హోమ కార్యక్రమాలు చాలా ఉంటాయి కాబట్టి అది మా లాంటి గురువుల్ని సంప్రదించి మీరు కనుక చక్కగా దానికి తగ్గట్టుగా మీ జాతక పర్యవేక్షణ చేయించుకొని చెప్తే అనుకున్నటువంటి కార్యక్రమాలు అనుకోని సమయంలో కూడా అనుకో అనుకున్నట్టుగా అయిపోవటం మనం అనుకోకుండా కూడా కొన్ని అకస్మాత్తుగా చక్కటి లాభాలు కలగడం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి దైవ ఉపాసనా బలం వల్ల కాబట్టి ఓం సం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమ స్కంద అష్టోత్రాన్ని చక్కగా రోజు నిరుపక్షతులతో పూజించండి స్వామివారి అనుగ్రహం మీకు కలుగుతుంది ఓం శుభమస్తు గం గణపతయే నమ